Audio Jungle.
మీట్లో ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్లో గొడవ కానీ, స్పెషల్ కేటగిరీ స్టేటస్ ప్రామిస్ సంబంధించి అటు తెలుగుదేశం పార్టీ కానీ చెప్తున్న విషయాల మీద కానీ, అలాగే భారతీయ అక్కడ union government led by BJP వాళ్ళు చెప్తున్నాయి కానీ పరస్పర విరుద్ధమైనవి కాబట్టి ప్రజలందరికీ కన్ఫ్యూజన్ ఉన్నట్టుగానే నాకు అదే కన్ఫ్యూజన్ ఉంది. నేను ఎందుకు ప్రత్యేక పరిస్థితుల్లో ఇలా ఉన్నానంటే, 2014 ఎన్నికల్లో janasena పార్టీ కూడా తన వంతు సహాయంగా, తన వంతు కృషిగా రెండు పార్టీల కోసం కృషి చేసింది, భారతీయ జనతా పార్టీకి, తెలుగుదేశం పార్టీకి. ఇది ప్రజలకి ఈ రెండు పార్టీల కలయిక వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చాలా మేలు జరుగుద్ది. అంతకుముందు జరిగిన ఏమన్నా అవకతవకలు ఉంటే వీళ్ళిద్దరూ అటు ప్రధానమంత్రి గారి స్థాయిలో కానీ, చాలా అనుభవం ఉన్న చంద్రబాబు గారి ముఖ్యమంత్రిగా ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చాలా మేలు జరుగుతున్న ఉద్దేశంతో నేను 2014లో సపోర్ట్ చేశాను. అందుకని చాలాసార్లు కొన్నిసార్లు ప్రత్యేక పరిస్థితుల్లో మాట్లాడాల్సిన పరిస్థితులు వచ్చినా కానీ ఇప్పుడే ఒక 10 సంవత్సరాల గొడవల తర్వాత మరి లాస్ట్ 2000 ఎలక్షన్ మన రాష్ట్ర విభజన జరగకముందు పార్లమెంట్లో జరిగిన ఒక సంవత్సరం గొడవ ఇవన్నీ చూసి ఇప్పుడిప్పుడే స్థిరపడుతున్న, ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న రాష్ట్రానికి మరింతగా నేను ప్రతి చిన్నదాన్ని గొడవ చేసేసి ఎక్కువ ఇబ్బందులు పెట్టడం ఎందుకు, అల్లరి చేయడం దేనికని ఉద్దేశంతో నేను చాలా సంయమనం కూడా పాటించాను. కాకపోతే లాస్ట్ గత నేను ఎప్పటి నుంచో స్పెషల్ కేటగిరీ స్టేట్కి సంబంధించి, అలాగే స్పెషల్ కేటగిరీ స్టేట్కి సంబంధించిన ప్రామిస్లు కానీ ఇవన్నీ చేయకపోవటం వల్ల, నెరవేర్చలేకపోవటం వల్ల ఇవన్నీ అందరిలాంటి అసంతృప్తి నాకే ఉంది, నాకు కూడా ఉంది. కానీ మిగతా అందరికంటే నాకు ఎక్కువ బాధ్యత నేను ఎందుకు ఫీల్ అవుతున్నానంటే, నన్ను ఎవరు రాజకీయాలకు రమ్మని ఎవరు చెప్పలేదు. కాకపోతే నాకు స్వతహాగా నాకు అనిపించి ఏదో చేయాలి, ప్రజలు అన్యాయం గురయ్యారు, వాళ్ళకి ఏదో చేయాలని ఒక ఉద్దేశం నన్ను ముందుకు లాక్కొచ్చింది. నన్ను ఎవరు కంపెల్ చేయలేదు రాజకీయాల్లోకి రమ్మని. కానీ వచ్చిన తర్వాత జరిగిన పరిస్థితులు, అన్ఫోల్డ్ అవుతున్న పరిస్థితులు వీటన్నిటిని చూసి నేను 2-3 సభలు పెట్టడం జరిగింది. రాష్ట్ర విభజన ప్రామిస్లు ఇంకా సరిగ్గా చేయలేదని భారతీయ జనతా ప్రభుత్వ సెంటర్ను కూడా అడగటం జరిగింది. అలాగే చాలా విషయాల మీద మాట్లాడటం జరిగింది. కానీ ఎక్కడ కూడా నాకు ఒక స్పష్టమైన క్లారిటీ రాలేదు. అలాంటి పరిస్థితుల్లో మరీ ఇప్పుడు నేను ఇన్ని సభల్లో లాస్ట్ 2.5 సంవత్సరాల క్రితం నుంచి 1.5 year back regular meetings అటు తిరుపతి దగ్గర నుంచి కాకినాడ, అనంతపూర్ స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత సభల్లో కూడా నేను ఏమైతే మాట్లాడాను గత కొద్ది సంవత్సరాలుగా టిల్ రీసెంట్లీ నేను ఏదైతే మాట్లాడుతున్నా సరైన స్పష్టత లేదు. అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రెండు సరైన స్పష్టమైన వివరణ ఇవ్వట్లేదన్న ఉద్దేశంతో నేను చాలా రోజులుగా మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ అదే గొడవలు చేయడం చూసి మరి ముందు నుంచి ఇంతకాలం ఎందుకు కాలవ్యాపన ఎందుకు జరిగింది అనేది నాకు చాలా బాధ కలిగింది. అటు నాలాగే ప్రజలు కూడా ఇబ్బంది కలుగుతున్నప్పుడు నాకేమనిపించిందంటే, ఇది నా వంతు బాధ్యతగా ఈ రెండు పార్టీలు సరైన వివరణ ఇవ్వలేని, ప్రజలకు న్యాయం చేయలేని పక్షంలో నేను ఖచ్చితంగా వీటిని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది, ఈ వాస్తవాలు వెలికి తీయాల్సిన అవసరం ఉంది. అందుకని చెప్పి నేను వీటిని దీన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఒకటికి మన పోలవరం గురించి కూడా నేను శ్వేతపత్రం అడిగాను. అది ఆ డీటెయిల్స్ వెబ్సైట్లో ఉన్నాయి, చూసుకోమని చెప్పారు. ఎందుకంటే మిత్రపక్షంగా నేను ఉన్నప్పుడు అది నాకు ఎక్కడ ఎవరు చెప్పలేదు. వెళ్ళి వెబ్సైట్ చూస్తే వెబ్సైట్లో ఎక్కడ డీటెయిల్స్ లేవు. మన వెబ్సైట్ ఏంటో నాకు డీటెయిల్స్ దొరకలేదు, నాకు వెబ్సైట్లో డీటెయిల్స్ కూడా. నాకేంటంటే అలాగే ఇప్పుడు దీని గురించి కూడా అడుగుదామంటే మళ్ళీ నాకు అలాంటి లాస్ట్ టైం పోలవరం గురించి శ్వేతపత్రం ఇవ్వని వాళ్ళు ఇప్పుడు నేను అడిగితే ఎలాంటి శ్వేతపత్రం ఇస్తారు? నేను మిత్రపక్షంగా ఉన్నాను, చాలాసార్లు సపోర్ట్ చేశాను, కానీ నాకే ఇవ్వనప్పుడు ఇంక నాకేమనిపించిందంటే ఇంక నేను ఏదైనా మాట్లాడినా కానీ నేను ఒకరికి ఏదో ప్రో బీజేపీ అంటారు, లేదంటే ప్రో టీడీపీ అంటారు, ఒకసారి తక్కువగా మాట్లాడాను అంటారు, మాట్లాడాల్సినంత బలంగా మాట్లాడలేదంటారు. ఇవన్నీ కన్ఫ్యూజన్ ఎందుకు? ఒకవైపు అసలు ఇలాంటి పరిస్థితుల్లో ఇంత వాళ్ళు కేంద్రం నుంచి యూనియన్ నుంచి ఇంత డబ్బులు ఇంత నిధులు ఇచ్చాం రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఎవరు ఇవ్వనంత నిధులు ఇచ్చాం, ఏ రాష్ట్రానికి ఇవ్వనంత నిధులు ఇచ్చాం. అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏమంటుందంటే మాకు అసలు సరే రావాల్సిన రాష్ట్రానికి రావాల్సిన ఏ నిధులు సరిగ్గా రావట్లేదు, అన్ని అవకతవకలుగానే ఉన్నాయి, అన్ని అస్తవ్యస్తంగా ఉన్నాయని చెప్పి తెలుగుదేశం పార్టీ. ఇలాంటి పరిస్థితుల్లో నేను కాకుండా అంటే నేను కూడా వీళ్ళతో పాటే ఇప్పుడు దీంట్లో బ్లేమ్ చేయాల్సింది janasena పార్టీ కూడా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు నేను వాళ్ళతో పాటు పనిచేశాను కాబట్టి 2014 ఇది నా వంతు బాధ్యతగా తీసుకొని నాకేమనిపించిందంటే అసలు పార్టీలకు సంబంధం లేకుండా రాజకీయాల నుంచి నిష్క్రమించిన ఆల్మోస్ట్ రిటైర్ అయిపోయి అసలు అస్త్ర సన్యాసం చేసిన undavalli arunkumar గారు గుర్తొచ్చారు. నాకు వారితో అంతకుముందు పరిచయం లేదు. ఇప్పుడు అందరిలో చదవటం, వారి భావాలను పేపర్లు చదవటం తప్ప నాకు అంతకుముందు పరిచయం లేదు. ఈరోజు కలవటం జరిగింది, మన ఫోన్లో మాట్లాడటం కాకుండా. అంటే నా ఎందుకు undavalli arunkumar గారిని రిక్వెస్ట్ చేశానంటే, సొంత పార్టీతోటి ఒక 14-15 ఏళ్ళ వయసు నుంచి కాంగ్రెస్ పార్టీలో తిరిగి రాష్ట్ర విభజన సమయంలో ఆ పార్టీని కాదని చెప్పి బయటకు వచ్చి కంప్లీట్గా ఒక రాజకీయ అస్త్ర సన్యాసం చేసిన వ్యక్తి చాలా న్యూట్రల్గా చూడగలరు, ప్రజలు సమస్యలను చాలా సమర్థవంతంగా దీనికి అర్థమయ్యేలా చెప్పగలరు ఇలాంటి కాంప్లికేటెడ్ ఇష్యూస్, ఇంట్రికేట్ ఇష్యూస్ని. అలాగే జయప్రకాష్ నారాయణ గారు బ్యూరోక్రాట్గా ఉన్నారు, అలాగే ఒక చాలా ఎన్నో రకాల పాలసీ ఇష్యూస్ని చాలా ముందుకు తీసుకెళ్లారు సోషల్ రిఫార్మర్గా, సోషియో పొలిటికల్ రిఫార్మర్గా. సో వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో ఇప్పుడు కేంద్రం ఒకటి చెప్తుంది మేము ఇన్ని నిధులు విడుదల చేశామని చెప్పి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని మాకేం రాలేదని అంటుంది. ఈ గందరగోళం అందరికీ ఉన్నట్టుగానే అసలు ఎవరికి సంబంధం లేకుండా ఇలాంటి పెద్దలు కానీ, మన undavalli arunkumar గారు లాంటి పెద్దలు కానీ, లేదంటే జేపీ గారి వారి ఆ స్థాయి వ్యక్తులు కానీ కూర్చొని, అలాగే నాకు కొద్దిమంది ఎకానమిస్టులు తెలుసు, కొంతమంది పాలసీ మేకర్స్ తెలుసు, కొంతమంది మన అకాడమిషియన్స్ తెలుసు, సోషియో పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వ్యక్తులు, వీళ్ళందరినీ చాలామంది నేను స్వయంగా మాట్లాడాను, కొంతమంది కన్ఫర్మ్ చేశారు. సో నేను కోరుకుంటుంది ఏంటంటే వీళ్ళందరినీ కలిపి వీళ్ళందరినీ ఒకటొకటిగా అడిగాను, కొంతమంది కన్ఫర్మేషన్ ఇచ్చారు. త్వరలో ఒక 1 or 2 డేస్లో అందరి కన్ఫర్మేషన్ తెలుస్తాయి. వాళ్ళు ఎంతమంది అని ఒక 2 రోజులు మీకు లిస్ట్ తెలియజేస్తాను. నా రిక్వెస్ట్ ఏంటంటే స్టేట్ గవర్నమెంట్కి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్కి ఎంతైతే నిధులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందంటున్నారో దాన్ని దయచేసి నాకు ఇవ్వండి. దాన్ని కానీ ఇవ్వగలిగితే నేను ఈ కమిటీకి నేను పంపిస్తాను. అలాగే నిన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం సంబంధించిన వాళ్ళ స్పోక్స్ పర్సన్ కూడా ఢిల్లీ నుంచి మేము పంపించామని చెప్పారు, నాకు కూడా ఫార్వర్డ్ చేస్తా ఉన్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ వ్యక్తి మీరు కూడా హరిబాబు గారిని కానీ మిగతా వాళ్ళు ఎవరైనా నాయకులందరూ కూడా మీకు ఏమైతే కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించారో తీసుకొచ్చారో అవి ఆ డీటెయిల్స్ కూడా మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. అది మీరు కానీ మాకు ఇవ్వగలిగితే నేను ఈ కమిటీకి పంపిస్తాను. ఒక కొద్ది రోజుల్లో కమిటీ వాళ్ళు తీసుకొని ఇందులో ఒకళ్ళైతే తప్పు, అబద్ధాలు అయితే ఆడుతున్నారు అందరూ, ఒకళ్ళు ఖచ్చితంగా అబద్ధం ఆడుతున్నారు, ఇద్దరు కలిసి రైట్ అయితే అసలు ఈ గొడవ ఉండదు, ఇద్దరు కలిసి తప్పు అయితే గొడవ ఉండదు. కాకపోతే ఒకళ్ళు అయితే ఖచ్చితంగా వాళ్ళు ఒకళ్ళ తప్పు అయితే ఉంది. ఆ తప్పు ఎవరిదే నిర్ధారించడానికి నేను దీంట్లో అటు భారతీయ జనతా పార్టీ వెనకేసుకొచ్చినా అది ఏది మాట్లాడినా తప్పు నాదవుద్ది కాబట్టి సంబంధం లేకుండా దీనికి జేపీ గారిని కానీ ఉండవల్లి గారిని కానీ అలాగే మిగతా వాళ్ళు కూడా వీళ్ళతో పాటు మిగతా పార్టీస్ మన కొంతమంది ఇప్పుడు శాసనసభ మన అసెంబ్లీలో లేని మిగతా పార్టీస్ ఉన్నాయి, మన కమ్యూనిస్ట్ పార్టీల దగ్గర నుంచి కానీ ఇలాంటి పెద్దలందరూ కూర్చోబెట్టి పొలిటికల్ అవగాహన ఉన్న వాళ్ళు వాళ్ళని కూడా మనం రమ్మని చెప్పి నేను రిక్వెస్ట్ చేశాను. అందరూ వాళ్ళు ఒక 2 రోజులు ప్రతి ఒక్కరు వాళ్ళు కన్ఫర్మేషన్ తెలియజేస్తున్నారు. నేను కోరుకుంటుంది ఏంటంటే మీరు కానీ ఎంతైతే నిధులు వచ్చినాయి, మీరు ఫండ్స్ ఎంత పంపించారు రాష్ట్రానికి, ఇవన్నీ కూడా వాళ్ళు ఖర్చు పెట్టింది ఎంత, అలాగే మీరు తీసుకున్న అప్పులు ఎంత, దీని మీద కంప్లీట్ శ్వేతపత్రం ఒక వైట్ పేపర్ కానీ మీరు కానీ మాకు పంపించగలిగితే, ఒకవేళ వైట్ పేపర్ మీరు ఇవ్వలేనప్పుడు అసలు మీరు ఏమేమి ఖర్చు పెట్టారో ఆ పద్దులు కానీ మాకు కానీ పంపించగలిగితే then I'll give it to this. ఈ కమిటీకి నేను పంపిస్తాను. ఈ కమిటీ జేపీ గారి ఆధ్వర్యంలో కానీ అలాగే ఉండవల్లి గారి ఆధ్వర్యంలో కానీ ఇలాంటి పెద్దలందరూ కూర్చోటి మిగతా ఎక్స్పర్ట్స్ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి ఉన్నారు, కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, పాలసీ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, అలాగే ఫినాన్షియల్ హెవీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, దాన్ని బాగా అనలైజ్ చేయగలిగే ఫైనాన్షియల్ అనలిస్టులు. సో వీళ్ళందరూ దృష్టిలో పెట్టి ఆ కమిటీ నిర్ణయిస్తే ఎవరు ఏంటి, ఎవరు తప్పిది, ఇది కేంద్ర ప్రభుత్వం అనేది రాష్ట్ర ప్రభుత్వం, let the committee decide అని చెప్పి నేను దాని మీదుగా అడగడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర భారతీయ జనతా పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఈ డీటెయిల్స్ మాకు ఫర్నిష్ చేయవలసిందిగా, నాకు ఇవ్వవలసిందిగా నేను ఈ ప్రెస్ మీట్ ముఖంగా నేను కోరుకుంటున్నాను. Thank you.
నేనేమన్నా చెప్పాలా? ఏమో అదే కవి హృదయం. ఈయన ఓ ప్రశ్న అడిగారు నన్ను, ఎందుకంటే ఇప్పుడు చెప్పిందే, ఒకళ్ళైతే అబద్ధం ఆడుతున్నారు, ఎందుకంటే వాళ్ళేమో ఇంత ఇచ్చామంటున్నారు, వీళ్ళేమో అన్యాయం చేశారంటున్నారు. అంటే నేను చెప్పాను, ఇది చాలా మంచి ప్రశ్న, కానీ ప్రభుత్వాలు ఎప్పుడు అబద్ధాలు ఆడవు. కేంద్ర ప్రభుత్వం అబద్ధం ఆడట్లేదు, రాష్ట్ర ప్రభుత్వం అబద్ధం ఆడట్లేదు. నిజం మాత్రం చెప్పరు. ప్రభుత్వాల దగ్గర ఎలా ఉంటుందంటే నిజం చెప్పరు, అబద్ధం ఆడరు. అది ఏంటో అర్థం అవ్వాలంటే కమిటీ చెప్తుంది. ఇప్పుడు ఈయన చెప్పి నేను చూశాను కొన్ని పేర్లు, నన్ను అడగండి వాళ్ళు ఎవరిని, ఎందుకంటే వాళ్ళు ఓకే చెప్తే కానీ ఆ లెవెల్ వాళ్ళు ఈయన లాంటి వాళ్ళు ఎవరన్నా ఫోన్ చేస్తే ఎస్ అనాలి కానీ, లేకపోతే ఎస్ అనేటువంటి స్టేటస్ కాదు వాళ్ళది. చాలా పెద్దవాళ్ళ పేర్లే ఈయన ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడి కూడా ఉన్నారట, వాళ్ళు చెప్తారు కరెక్ట్గా. ఎందుకంటే మేము 1,00,000 కోట్లు ఇచ్చాం అని అక్కడ గవర్నమెంట్, యూనియన్ గవర్నమెంట్ తరఫున బీజేపీ వాళ్ళు చెప్తారు. ఆ 1,00,000 కోట్లు ఇవ్వటం అనేది శాంక్షన్ అవ్వచ్చు, 1,00,000 శాంక్షన్ అయింది, 1,00,000 కోట్లు శాంక్షన్ చేసామంటే ఆల్రెడీ 1,00,000 రూపాయలు ఇచ్చాం, ఇస్తాం స్లోగా వస్తుంది అని వాళ్ళు అంటారు. అది నిజమే, 1,00,000 కోట్లు శాంక్షన్ చేసింది ఇచ్చినట్టే లెక్క, కానీ మన చేతిలో రాలే. అలాగే వీళ్ళు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు చెప్పేవి కూడా ఎక్కడండి ఏమి ఇచ్చారండి అని వీళ్ళు అంటుంటారు. వాళ్ళ 1,00,000 కోట్ల లెక్కలో వీళ్ళు మాకు వచ్చింది 4,000 కోట్లే కదా, ఇంకా మేము అడుగుతున్న 3,000 పోలవరంకి ఇవ్వట్లేదు అని వీళ్ళు అంటుంటారు. ఇందులోనూ నిజం చెప్పరు, అందులోనూ నిజం చెప్పరు. పొలిటీషియన్స్ అబద్ధాలు ఆడతారు కానీ ప్రభుత్వాలు అబద్ధాలు ఆడవు, నిజాన్ని దాస్తాయి అంతే. ఈవేళ స్టేట్ పరిస్థితి ఏంటంటే, నాకు పవన్ కళ్యాణ్ గారితో కలిసి పనిచేయడానికి ఇష్టపడేటువంటి ఏకైక అంశం ఏంటంటే, ఆయన నాతో అసలు పాలిటిక్స్ మాట్లాడాల. ఏమిటి నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తుంది, జనరల్గా మేము పొలిటీషియన్స్ కలిస్తే మాట్లాడేమంతా కూడా రాజస్థాన్లో అలా జరిగింది కదా, యూపీలో దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, లేకపోతే రేపు కర్ణాటక ఎలక్షన్ ఏమవుతుంది, అసలు ఆంధ్రాలో ఏమవుతుంది అన్నది కూడా మేము అసలు మాట్లాడుకోవాలి. ఇది ఏం చేయాలి, ఆయన ఫస్ట్ క్వశ్చనే ఎవరు అబద్ధం ఆడుతున్నారండి అని. ఇది నాకు కామన్ మ్యాన్ క్వశ్చన్గా అనిపించింది. ప్రతి సాధారణమైన వాడు ఎలా ఎలా అనేస్తారు, మీకు తెలుసుగా, మీరు రెండు ప్రెస్ కాన్ఫరెన్స్కి వెళ్తారు కాబట్టి మీకు తెలుసు. వాళ్ళు చెప్పేది అంత ఘంటాపదంగా చెప్తారు, వీళ్ళు చెప్పేది అంత ఘంటాపదంగా చెప్తారు. పూర్వంలాగా ప్రింట్ మీడియా కాదు, నేను అనలేదండి వక్రీకరించి రాశారండి దానికి, అది ఇది సగం సగం వేసి పెట్టేస్తున్నారు. వాళ్ళు అదంది పూర్తి అవ్వకుండానే అప్పుడే యూట్యూబ్ వాట్సాప్ వచ్చేస్తున్నాయి. సో ఇది చాలా ఈయన తీసుకున్నటువంటి టాస్క్, అందులో నన్ను ఇన్వాల్వ్ చేయటం నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేనైతే పెద్ద యాక్టివ్గా ఉండాలనేటువంటి ఉద్దేశంలో లేను. నేను హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాను. నేను +60 అయిపోయిన తర్వాత రిటైర్ అయిపోదామని, ఒక సెలబ్రిటీ పిలిచేటప్పటికి కనీసం చూడొచ్చు పవన్ కళ్యాణ్ అని చెప్పి ఎందుకంటే ఈయన రాజమండ్రి వస్తాడు, రాజమండ్రి వస్తే మనం చూడడానికి ఉండదు, జనం వచ్చి తొక్కేస్తారు, అందుకని నేనే వస్తాను అని చెప్పి వచ్చిన తర్వాత ఈయన ఫస్ట్ క్వశ్చన్ తోటే నేను చాలా ఇంప్రెస్ అయ్యాను. డెఫినెట్గా ఇది ప్రజలకి చెప్పవలసినటువంటి అవసరం ఉంది. డెమోక్రసీలో పబ్లిక్ని ఇన్వాల్వ్ చేయాలి. ఆ ఇన్వాల్వ్ చేయటమే మెయిన్. అసలు ట్రాన్స్పరెన్సీ అంటే ఏంటి? ఈ పాటికే ఆయన పోలవరం ప్రకటన, ఆయనకన్నా చాలా కాలం ముందే అడిగాను నేను పోలవరం మీద శ్వేతపత్రం ఇవ్వండి అని. ఈయన అడగగానే నేను అనుకున్నాను పవన్ కళ్యాణ్ అడిగాడు కాబట్టి ఖచ్చితంగా ఇస్తారు, ఎందుకంటే ఈయన గవర్నమెంట్లో పార్ట్నర్ కదా, అందులో పార్ట్నర్ ఎలక్షన్లో తిరిగి మా జిల్లాలో అయితే ఈయన వల్లే నెగ్గింది, నేను 100% చెప్పగలను, ఈయన వల్లే ఈ గవర్నమెంట్ ఈవేళ రూలింగ్లోకి వచ్చింది. మరి ఈయనే అడిగిన తర్వాత డెఫినెట్గా పంపిస్తారు. మేము ఈ పబ్లిక్ ఇవ్వటం ఇష్టం లేకపోతే ఈయనకైనా ఏదైనా ఒక మెయిల్లో పంపిస్తారు, ఇదండి యాక్చువల్స్ అని. లేదు పంపలే, వెబ్సైట్లో చూసుకోండి అన్నారు. వెంటనే అందరూ మీరందరూ కూడా కొట్టుంటారు, మన వెబ్సైట్ ఎక్కడుందో ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఎవరికి దొరకలేదు. ఇప్పటికైనా నేను పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నానికైనా బీజేపీ పార్టీ వారు, టీడీపీ పార్టీ వారు సహకరించి ప్రభుత్వానికి సంబంధించినటువంటి లెక్కలన్నీ పంపించినట్టయితే, ఇది ఆయన చెప్పడానికి లేదు, ఎందుకంటే ఆయనకి ఇంకా బయాస్ ఉంటుంది. ఈయన తిరిగి నెగ్గించిన గవర్నమెంట్ కదా, బీజేపీ మీద టీడీపీ మీద జైజేలు కొట్టి ఒకవేళ కానీ అక్కడ చాలా మర్డర్ కనిపించింది అనుకోండి, చెప్పడం ఈయన ఇష్టపడకపోవచ్చు, ఇదేంటి మనం వీళ్ళ కోసం తిరిగాం, ఇదేంటి ఇంత దారుణం చేశారని. అందుకని వేశారు కమిటీ. ఆ కమిటీలో నాకు ఈ లెక్కల్లో పెద్ద ఎక్స్పీరియన్స్ లేదు, కానీ ఆయన నాకు చెప్పినటువంటి పేర్లు చూసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా నిజమే వస్తుంది బయటికి. అబద్ధాలు చెప్పరు, నిజం దాటేస్తారన్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి లిస్టు బట్టి అందులో నిజమేంటో కనిపెట్టగలిగినటువంటి పేర్లు ఈయన కనిపెట్టారు. మరి ఆయనకు ఎవరు సపోర్ట్ చేశారో, ఎవరు అడ్వైస్ చేశారో తెలియదు, కానీ నేను అనుకోవటం రియల్గా పాలిటిక్స్ పవన్ కళ్యాణ్ ఈవేళ నుంచి స్టార్ట్ చేశాడని అనుకుంటున్నాను. అందులో నన్ను కూడా ఒక పార్ట్, ఎందుకంటే ఇది పబ్లిక్ సంబంధించింది, ఇది మామూలు పవర్ పాలిటిక్స్ కాదు, పబ్లిక్కి సంబంధించినటువంటి పాలిటిక్స్. ఈవేళ నిజంగా క్వశ్చనింగ్ చేస్తాను అన్నారు సరే, మీరు ఎన్నాళ్ళు చేసిన క్వశ్చన్లు ఒక లెక్క, ఇది ఆన్సర్ చెప్తున్నారు ఇప్పుడు, క్వశ్చనింగ్ కాదు ఇది. వాళ్ళు చేస్తున్నటువంటి తప్పు ఏదైతుందో ఆ తప్పులో ఉన్నటువంటి లొసుగులు బయటికి చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. డెఫినెట్గా ఇందులో ఆయన సక్సెస్ అవుతారనేటువంటి నమ్మకం ఉంది నాకు. ఈ పర్టికులర్ అసైన్మెంట్ నాకు ఏదైతే చెప్పారో ఆ అసైన్మెంట్ ఫుల్ చేసి ఆయనకి మళ్ళీ, ఎందుకంటే ఈయన చెప్తే కోటి మందికి వెళ్తుంది, నాలాంటి వాడు చెప్తే కొన్ని వేల మందికి వెళ్తుంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ చెప్పడం ద్వారా ప్రజలకి ఫ్యాక్ట్స్ తెలుస్తాయి. తెలియవలసినటువంటి టైం అయితే మాత్రం ఇప్పుడు ఆసన్నమైంది. ఇంతకన్నా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో గడ్డు రోజులు ఎప్పుడూ లేవు, చాలా గడ్డు రోజుల్లో నడుస్తుంది. ఈవేళ నిజం ప్రజలకి తెలియాలి. ఆ తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నందుకు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా అభినందనలు చెప్తున్నాను. ఇదే టీంజ్ మెయింటైన్ చేయండి. You have a bright future.
Only Polavaram ప్రాజెక్టుకు సంబంధించిన ఖర్చును చెప్పమంటే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.